మామూలుగా వాస్తవ అభివృద్ధి మనం అర్థం చేసుకోవాలంటే, మొన్న ఒక రచ్చబండ మీద నేను కూడా సరదాగా కూర్చున్నా. ఒకతనన్నాడు, మాకు ఈ 5 ఏళ్లలో 1,00,000 రూపాయలు వచ్చిందండి అన్నాడు. అది కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ 1,00,000 రూపాయలు మా ఇంటికి వచ్చింది అన్నాడు. సరే, 1,00,000 రూపాయలు 5 సంవత్సరాలకి డివైడ్ చేస్తే ఎంత వస్తుంది, నెలకు డివైడ్ చేస్తే ఎంత వస్తుందంటే సరిగ్గా లెక్కేసుకుంటే ఒక్కొక్క ఈ కుటుంబానికి ఒక 3,000 నుంచి 4,000 వస్తుంది. నేను అతన్ని అడిగాను, నువ్వు ఏం చేస్తున్నావయ్యా అని. నేను కౌలుకు తీసుకున్నాను సార్, ఒక 7 ఎకరాల పొలము, ఆ రైతులు వాళ్ళు చేయలేక నాకు పొలం ఇచ్చారు అన్నారు. పొలంలో ఏమేం పెట్టామన్నాం. పొలంలో అన్నీ పెట్టాం సార్, కాకపోతే ఏమవుతుందంటే సరిగ్గా కాలువ నీళ్లు సరిగ్గా వస్తాయనుకున్న రోజు రాకపోయే వేళకి పొట్ట మీద ఉండేటువంటి ఆ వరి మొత్తం పోయింది, నేను పెట్టిండే పెట్టుబడి కూడా పోయింది. ఎంత పెట్టుబడి పోయిందంటే 7 ఎకరాలకు గాను దాదాపుగా 2 లక్షల రూపాయల దాకా పెట్టుబడి నాకు పోయింది సార్ అన్నాడు. అంటే ఒకవైపు నువ్వు ఇచ్చేది కాదు, ఆ వ్యక్తుల మీద రైతులని సక్రమంగా వాళ్లకు నీళ్లు అందించి, కరెంటు అందించి, సమయానికి ఎరువులు అందించాల్సిండేటువంటి ఒక బాధ్యతని మాత్రమే ప్రభుత్వాలు చేయాలి. అవి చేస్తే నువ్వు ఇచ్చేటువంటి ముష్టి కోసం ఏ రైతు కూడా ఇక్కడ ఉండడు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు పథకాన్ని ఇస్తూ రైతులకి ఆయనకు ఉండేటువంటి టోటల్ మెజారిటీ ఉంది కాబట్టి ఇది మోడీ గారి పథకం పేరు మీద మోడీ పథకం పెట్టచ్చు, ఎవరు అడ్డం చెప్పరు. వాజ్పేయి గారి పథకం అని పెట్టచ్చు, ఎవరు అడ్డం చెప్పరు. అద్వానీ గారి పథకం అని పేరు పెట్టచ్చు, ఎవరు అడ్డం చెప్పరు. కానీ ఆయన పెట్టిండేది ఏంటంటే కిసాన్ సమ్మాన్ నిధి. ఇక్కడ ఇస్తున్నటువంటి ఒక డబ్బు ఎవరి అబ్బ సొత్తు కాదు, ప్రజల యొక్క సొత్తు ప్రజలకి పంచడమే. ప్రజల యొక్క సొత్తు మాత్రమే రైతులకు ఇస్తున్నాం. రైతు పండించేటువంటి పంటని ఎగుమతి చేయడం ద్వారా దేశానికి విదేశీ మారక ద్రవ్యం తీసుకొస్తున్నాం. కాబట్టి కిసాన్ సమ్మాన్ నిధి అంటే కిసాన్ కి గౌరవంగా ఇచ్చే నది అని చెప్పిండే దమ్మున్న నాయకుడు, దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అని మనం సగర్వంగా కూడా చెప్పుకోవాలి. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుగా ఆ పేర్లు పెట్టుకుంటే అంతకన్నా నీచం ఎక్కడైనా ఉంటుందా? మామూలుగా కూడా చనిపోయిన తర్వాత పేర్లు పెడుతూ ఉంటారు. వీళ్ళు బతికుండగానే శవాల్లాగా మారిపోయిండేటువంటి పరిస్థితి కింద వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు. అప్పుడు చంద్రన్న, ఇప్పుడు జగనన్న. ఏమి మీ యొక్క సొంత ఆస్తి ఏమన్నా ఇస్తున్నారా? అప్పులు తెచ్చి ఇస్తున్నారు. అది కూడా ఏమి మీ ఆస్తులు తాకట్టు పెట్టి కాదు, ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి అప్పు తెస్తున్నారు. నేను మామూలుగా చెప్తుంటా, ఈ పథకాలన్నీ చేయడానికంటే ఒక ఇంటర్మీడియట్ చదివుంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండేటువంటి ఒక్కడైతే చాలు, నువ్వేం అవసరం లేదు జగన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు.
బ్యాంకులోకి పోయి అప్పులు తీసుకురావడం, ఆ బ్యాంక్ అకౌంట్లో జమ పడుతుంది, ఈ లిస్టు మొత్తం అంతా ఉంటుంది. ఒకసారి బటన్ నొక్కామంటే ఆ లిస్టు ప్రకారం ఎవరెవరికి పోలా అంత పోతుంది. వాళ్ళ మీద అప్పు చేసి ఇవ్వడం కాదు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసి ఈ రాష్ట్రంలో అనేక రైతులకు ఇవ్వాల్సిండేటువంటి పథకాలు ఇచ్చి డ్రిప్ ఇరిగేషన్కి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తామన్నా కూడా నువ్వు ఇచ్చే 10% ఇవ్వలేక డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేదు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వ పథకాలు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేదని రైతులు ప్రజలు గుర్తిస్తున్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ యొక్క మాటల్ని విశ్వసిస్తున్నారు. రాబోయేటువంటి దాంట్లో అత్యధికంగా ఎంపీలను, అత్యధికంగా ఎమ్మెల్యేని కూడా గెలిపించినప్పుడు మాత్రమే ఈ దేశం బాగుంటుంది, రైతులు బాగుంటుంది. ఒకే ఒక్క మాట చెప్పి నేను విరమిస్తాను. జగన్ గారికి ఏమాత్రమైనా కొంచెమైనా ఆలోచన ఉంటే వాళ్ళ నాన్నగారు జలయజ్ఞం పేరుతో చేశారు, సంతోషం. ఆ రోజు భారతీయ జనతా పార్టీ మేము ఉన్నప్పుడు కూడా అయ్యా రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వడానికి ప్రాజెక్టులు చేస్తున్నారు, ధనయజ్ఞం పేరుతో జలయజ్ఞాన్ని ధనయజ్ఞం చేసి దాదాపుగా ఎక్కువగా దోచుకున్నా కూడా రాజశేఖర రెడ్డి చేసిండే పనులు అంతో ఇంతో మంచి జరుగుతాయి, ఆ పథకాన్ని పూర్తి చేయండి అని అడిగాను. కానీ దాంట్లో పెద్దగా లంచాలు రావనే ఉద్దేశంతో ఇక్కడ ఇంతకు ముందు పనిచేసిండేటువంటి వాళ్ళు వేరే పార్టీల వాళ్ళనందరినీ కూడా హింసించడానికి మాత్రమే రాయలసీమలో అభివృద్ధి పనులు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఎవరైనా సరే ఆలోచన చేస్తే రాయలసీమకు సక్రమంగా నీళ్లిస్తే ఈ రాయలసీమ నుంచి వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఇచ్చే దమ్ము ఇక్కడ ఉండేటువంటి రైతులకు ఉంది. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసి విదేశీ మారక ద్రవ్యం తీసుకొచ్చే దమ్ము ఇక్కడ ఉండేటువంటి రైతులకు ఉంది. ఇప్పటికైనా మీరు మేల్కోవాలి, లేదా ప్రజలు మేల్కోవాలి. జగన్ మేల్కోకుండా ఉన్నా, చంద్రబాబు నాయుడు మేల్కోకుండా ప్రజలు మేల్కొని ఈ రోజు ఒక సమర్థవంతమైన ముఖ్యమంత్రిగా యోగి ఆదిత్యనాథ్ గారు ఎలా ఉన్నారో అలా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిని తెచ్చుకుంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ పేరుతో లేకపోతే తెలుగుదేశం పేరుతో వైఎస్ఆర్సీపీ పేరుతో నాయకులు దోచుకున్న సొమ్మునంతా కక్కించి ఇక్కడ ఉండే పేద ప్రజలకు ఇచ్చేటువంటి దమ్ము భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలుగుతున్నది తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Parthasarathi గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి గారు.
భారతీయ జనతా పార్టీ సత్యసాయి జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కిసాన్ మోర్చా అధ్యక్షులు కేశవరెడ్డి గారు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రైతుల సమస్యలపైన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమానికి రాష్ట్ర రథసారథి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కుమారస్వామి గారు, జనరల్ సెక్రటరీ గారు, ఎంఎస్ పార్థసారథి గారు, వేదిక మీద ఉన్నటువంటి అందరూ పెద్దలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రైతే రాజ్యం, రైతు పండిస్తేనే మనం మూడు పూటలా భోంచేస్తామని ఆ రోజు పాదయాత్రలో చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చెప్పినటువంటి మాటలు ఒక్కటంటే ఒక్కటి రైతులకు సహాయం చేయకపోగా ఆ రోజు బహిరంగంగా వేదికల పైన రైతు 50 ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా ఈ రోజు బెంగళూరు, హైదరాబాద్ లాంటి రాష్ట్రాలలో వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఆ రోజు వాళ్ళు పోయారు, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆయనే రైతులను వలసలు పంపించే పరిస్థితి కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో రైతులకు నువ్వు చేసినటువంటి మోసాన్ని ఇప్పటికైనా గుర్తించి వాళ్ళకి వెంటనే ఏ ఇస్తా అన్నావో వాటిని ప్రకటించాలి. ఈ రాష్ట్రంలో అత్యధిక వెనుకబడిన జిల్లా Anantapur జిల్లా. Anantapur జిల్లా ఏరుశనగ పంట వస్తేనే రైతులు జీవనం సాగిస్తారు, లేదంటే ఇబ్బందులు పడతారని కూడా వారికి కూడా తెలుసు. అలాంటి సందర్భాలలో గత ప్రభుత్వంలో ఎన్డీఏ అన్ని కలిసి ఈ యొక్క ఆంధ్రనివాకు కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపు 70% కాలువలు పూర్తి చేస్తే ఆ నీళ్లను వస్తే కనీసం రైతులు పంటలు పెట్టుకుని బతుకుతారనుకున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడేసిన గొంగలు ఎక్కడన్నట్లు అక్కడే ఆ కాలువను ఆపేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటి అడుగుతున్నాం, భారతీయ జనతా పార్టీ చెప్పనటువంటి పథకాలు ఎన్నో చేస్తా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏ పథకం పెట్టినా కూడా మేము పేరు పెట్టుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏ పథకం పెట్టు, జగనన్న భరోసా, రైతు భరోసా, ఆ భరోసా, ఏ చెప్పినా ఆయన పేరు చెప్తాడు. కానీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కటి కూడా చెప్పలేదు. కిసాన్ సమ్మాన్ అని చెప్పేసి ప్రతి రైతు కూడా 6,000 రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ వేయడం జరుగుతూ ఉంది. రైతులకు వేలాది రూపాయలు ఖర్చు పెట్టి, వేల రూపాయలు ఖర్చు పెట్టి కొనేటువంటి యూరియాను కూడా వందల్లో వచ్చేదానికి మన ప్రధానమంత్రి గారు సబ్సిడీ కింద ఇస్తున్నారు. ప్రధానమంత్రి గారు ఒకటి కాదు, రెండు కాదు, రైతులు ఏదన్నా చనిపోతే వాళ్ళ కుటుంబం ఇబ్బంది పడుతుంది, బజార్లో పడతారని చెప్పేసి నెలకు పావలా, సంవత్సరానికి 12 రూపాయలు పోస్ట్ 12 రూపాయలు బ్యాంకులో కడితే ఆ యొక్క రైతుకు 2 లక్షల రూపాయలు ప్రమాద బీమా పెట్టడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 300 పథకాలు ఒక్క చోటు కూడా ప్రధానమంత్రి పేరు తీకోకుండా పెట్టేటువంటి మహానుభావుడు ప్రధానమంత్రి. ఈయన కల్లెబుల్లి మాటలు నమ్మారు ప్రజలు, నీకు ఓట్లేశారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కుమారస్వామి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. నంద్యాల, కర్నూలు, Anantapur, సత్యసాయి జిల్లాలో, కదిరిలో, ఇంకా పోతే ఇంకా చాలా చోట్ల చేసి ఈ ప్రభుత్వానికి కిసాన్ మోర్చా కళ్ళు తెరిపిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్, జై భారత్ మాత.
తలుపుల గంగాధర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు రాష్ట్ర